ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
Ayyappa నామస్మరణతో శబరిగిరులు మారుమోగుతున్నాయి. కేరళలోని ayyappa swamy ఆలయం శబరిమల దివ్యక్షేత్రానికి లక్షలాది మంది ayyappa స్వాములు తరలివస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి ayyappa swamy దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. మరి దర్శనానికి ఎంత సమయం పడుతోంది? ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది? శబరిమలకు చెందిన మరింత సమాచారం మీకోసం. శబరిమల ఆలయ మండల మకర విళక్కు పూజల కోసం ఈ నెల పదిహేదవ తేదీ శుక్రవారం శబరిమల ఆలయం తెరుచుకుంది. శనివారం నుంచి మండల పూజలకు సంబంధించిన సీజన్ అధికారికంగా మొదలైంది. గత ఏడాది అనుభవాల దృష్ట్యా ఈ సంవత్సరం భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అధికారులు ఆన్లైన్ టికెట్ బుకింగ్కు శ్రీకారం చుట్టారు. ఈ ఏడాది నిత్యం ఎనభై వేల మందికి దర్శనాలు కల్పించాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇందులో డెబ్బై వేల మందికి ఆన్లైన్లో వర్చువల్ క్యూ టికెట్లు బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పించగా మరో పదివేల మందికి శబరిమలలోనే మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో ఇస్తున్నారు. ఆలయం ప్రారంభమైన రోజునాటి నుంచి శబరిమలకు భక్తులు పోటెత్తుతున్నారు. సన్నిధానం నుంచి పంబ వరకు ayyappa భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. రోజు సగటున అరవై ఐదు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. రద్దీ దృష్ట్యా రోజుకు దర్శనాల సమయం పద్దెనిమిది గంటలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు ayyappa దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ayyappa swamy దర్శనానికి దాదాపు ఎనిమిది గంటల నుంచి పది గంటల సమయం పడుతోంది. రద్దీ నేపథ్యంలో ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పదినెట్టంబాడి వద్ద విధులకు ఆసక్తి ఉన్న పోలీసులను ఎంపిక చేసి శిక్షణనిచ్చారు. వారికి పద్దెనిమిది మెట్లకు ఇరువైపులా కూర్చోవడానికి అనుమతించారని, నిమిషానికి సగటు నుంచి ఎనభై నుంచి తొంభై ఐదు మంది భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కుతున్నారని అధికారులు చెబుతున్నారు. అంతకుముందు అరవై మందిని మాత్రమే అనుమతించేవారు. మరోవైపు మహిళలు, చిన్నారులు, దివ్యాంగులు, వృద్ధుల కోసం ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రత్యేక క్యూను ఏర్పాటు చేసింది. వలియ నడపంతల నుంచి మొదలయ్యే ఈ క్యూ లైన్ నుంచి నేరుగా పదినెట్టంబాడికి చేరుకోవచ్చు. చిన్నారులు, వృద్ధులకు తోడుగా ఒకరిని అనుమతిస్తారు. శబరిమల స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు మెరుగైన సేవలను అందించేందుకు స్వామి పేరుతో కొత్త చాట్బాట్ను తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ చాట్బాట్ను ముత్తూట్ గ్రూప్ సహకారంతో కేరళ ప్రభుత్వం రూపొందించింది. శబరిమల గురించి పూర్తి వివరాలను స్మార్ట్ ఫోన్లో మీకు కావాల్సిన భాషలో ఈజీగా తెలుసుకోవచ్చు. ఆంగ్లం, తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా మొత్తం ఆరు భాషల్లో అన్ని వివరాలను భక్తులు ఈజీగా తెలుసుకోవాలని ఈ చాట్బాట్ను ప్రభుత్వం రూపొందించింది. మరోవైపు కాలినడకన వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఎదురైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి సాయం చేస్తున్నారు.
అత్యవసర సాయం కోసం మెడికల్ క్లినిక్లను ఓపెన్ చేసి ఉంచారు. ayyappa భక్తులకు భారత వాతావరణ శాఖ కూడా ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. అమర్నాథ్, చార్ధామ్ యాత్రల్లో లాగే శబరిమలలో కూడా వాతావరణ వ్యవస్థను తీసుకొచ్చింది. శబరిమలలోని సన్నిధానం, పంబ, నీలక్కల్ ప్రాంతాల్లో మూడు చోట్ల వర్ష సూచికలను ఏర్పాటు చేసి వాతావరణ సమాచారాన్ని భక్తులకు అందిస్తోంది. ఈ మండల పూజలు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఆ తర్వాత కొద్ది రోజుల విరామం తర్వాత డిసెంబర్ ముప్పై నుంచి మొదలయ్యే మకర విళక్కు పూజలు వచ్చే ఏడాది జనవరి ఇరవయో తేదీ వరకు జరగనున్నాయి. రానున్న రోజుల్లో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉండడంతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది.